ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి మంచి.
యా, మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది. మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do the best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. ఎస్ అండి, at this juncture definitely all Indians should have the feeling of oneness, one nation, and it's very much important at this point of time. So these kind of events will definitely help, definitely it will motivate each and every one of our Indians to be together. So togetherness always helps to gain anything, to achieve anything in terms of economical or personal, family wise, everything. So I strongly stand and recommend definitely be unite.
సరే, ఇప్పుడు అంటే
Unnecessary questions వద్దు ఇక్కడ. No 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 don't
cine industry పెద్దగా
no no ఆ ఫస్ట్ మనం వదిలేసేయండి, అది వదిలేసేయండి. ఇక్కడ మన ముఖ్యంగా మన శివధర్ గారు కానీ డీజీపీ, అలాగే సజ్జనార్ గారు ఈసీటీ సంబంధించి ప్రతి ఒక్కళ్ళు పోలీస్ అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో భయపడాల్సిన అవసరం లేదు. We are very friendly. ఆ ఫ్రెండ్లీ అనే ఫీలింగ్ని కామన్ మ్యాన్లో ఇవ్వగలిగినటువంటి గొప్ప పోలీస్ వ్యవస్థ మనకుంది. అందుకని ఖచ్చితంగా పోలీసులు వెరీ ఫ్రెండ్లీ పోలీస్ అనే ఫీలింగ్ ఇవ్వగలిగితే ప్రతి సామాన్యుడు కూడా చాలా గర్వపడతాడు, ఒక సెక్యూర్గా ఉంటాడు, ధైర్యంగా ఉంటాడు. అది మన వాళ్ళు ఇవ్వగలుగుతారు.
ఇండస్ట్రీ అంతా ఒక ఇండస్ట్రీ అంతా ఇది ఒక పెద్ద సమస్యగా చూస్తుంది సార్. మీరు అందరికి ఒక ధైర్యం ఇవ్వాలంటే ఇండస్ట్రీ వాళ్ళకి ఏం చెప్తారు, డీప్ ఫేక్ విషయంలో, సైబర్ క్రైమ్ విషయంలో కానీ?
ఎస్ ఎస్ ఈ విషయంలో డెఫినెట్గా వాళ్ళు ఇప్పటికే చాలా సీరియస్గా తీసుకున్నారు. ఈ విషయంలో డైరెక్ట్గా సజ్జనార్ గారు ఆయన ప్రస్తావించారు. It's very serious and definitely ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు మనకి. దాని మీద పూర్తిగా స్పందించి అన్ని రకాలుగా ఒక చట్టం తీసుకొచ్చే దిశగా పోలీస్ వ్యవస్థ, శ్రీ శివధర్ గారు వీళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ యొక్క అనుకున్నది నెరవేరుతుంది. అండ్ సామాన్యులకి డెఫినెట్లీ ఇలాంటి అవాంతరం నుంచి వాళ్ళకి రక్షణ లభిస్తుంది.
అంటే జనరల్ గా టెక్నాలజీ అనేది రానున్న రోజుల్లో కూడా అది ఎక్కువ అవుతున్నటువంటి సమయంలో అటువంటి సమస్యలు కూడా అంతే స్థాయిలో ఎక్కువ అవుతున్నటువంటి పరిస్థితి మంచి.
యా, మంచి మంచి వస్తున్నప్పుడు అండి, మంచి జరుగుతున్నప్పుడు మంచితో పాటు చెడు కూడా కొట్టుకు వస్తుంది. మనం చేస్తే ఫిల్టర్స్ ఏర్పరచుకోవాలి. దానికి మన వ్యవస్థలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వాళ్ళు that they do the best to overcome these problems. But we have to welcome the technology, advance technology ఎప్పుడు మనం welcome చేయాలి. ఈ welcome చేసే దాంట్లో బై ప్రోడక్ట్ కొంచెం బ్యాడ్ కూడా వస్తుంది. దాన్ని ఎలా ప్రక్షాళన చేయాలని దాని మీద వాళ్ళు పూర్తి స్థాయి దృష్టి పెట్టారు. దీనికి ఆ, ప్రభుత్వాలు కూడా సహకరిస్తాయి. వాళ్ళు డెఫినెట్గా అసెంబ్లీలో చట్టాలు తీసుకొస్తారు. వాళ్ళ స్ట్రాంగ్గా ఉంటారు. ఇంక ఇలాంటివి ఆటలు కొనసాగని కూడా చేస్తారు. Thank you. I I strongly believe పోలీసులు ఉంటే జరగదంటే ఏమీ లేదు.
Thank you
Thank you.
thank you.